Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అసలు ఈరోజు ఏం జరిగిందంటే, మాయ కోసం ఇది వరకు వెళ్ళిన అడ్రస్కు వెళ్తారు అప్పు అండ్ కావ్య. కళావతిని ఫాలో అవుతూ ఉంటుంది రుద్రాని. అప్పు డోర్ కొడుతుంది. అప్పు డోర్ కొట్టగానే ఇదివరకు తనతో మాట్లాడిన మాయ ఫ్రెండ్ సాహితీ డోర్ తీస్తుంది. అనంతరం మాయ ఎక్కడ ఎక్కడ వచ్చిందా అని అప్పు అడుగుతుంది. మాయను పిలుస్తావా అని అప్పు అంటుంది. దానికి బిత్తరపోయి సైలెంట్గా ఉంటుంది సాహితీ. అప్పుడు వెనక నుంచి అసలు మాయ లగేజ్ పట్టుకొని వస్తుంది. అదంతా రుద్రాని చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. అప్పు కావ్యను చూసి షాక్ అవుతుంది మాయ. తను కంగారు పడిపోయిన విషయం కావ్య అప్పుకు అర్థమవుతుంది. తాము ఎవరో మాయను తెలుసుకుని అర్థం చేసుకుంటారు. మర్యాదగా నేను అడిగిన వాటికి జవాబు చెప్పు, ఇప్పటి వరకు మీ ఏం చేశామో ఆ నిజాలు చెప్పు అని కావ్య ప్రశ్నిస్తుంది. కావ్య అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక లగేజ్ అక్కడే పడేసి పారిపోతుంది మాయ. మాయ వెంటే అప్పు కావ్య పరిగెడుతూ ఉంటారు. అదంతా రుద్రాని చూస్తూ ఉంటుంది. మాయ రోడ్డుపై పరిగెడుతుంటే మాయ వెనకే అప్పు కావ్య పరిగెట్టుకుంటూ పిలుస్తూ ఉంటారు. కానీ మాయ ఆగకుండా బాగా రన్నింగ్ చేస్తూ వెళ్ళిపోతుంది. పరిగెడుతున్న మాయను కారులో వచ్చి యాక్సిడెంట్ చేస్తుంది రుద్రాని. యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతుంది రుద్రాని. మాయ ఓ మూలకు ఎగిరి పడుతుంది. మాయ చనిపోయిందా లేదా అని కారు ఆపి వెనక్కి తిరిగి చూస్తుంది రుద్రాని. మాయను లేవమని ఏమైందని చెంపపై కొడుతూ మాయను స్పృహలోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తుంటారు కావ్య అప్పు. అది చూసి రుద్రాని తను అనుకున్న పని అయిపోయిందని కన్ఫర్మ్ చేసుకొని వెళ్ళిపోతుంది రుద్రాని. అయితే మాయ చనిపోతుంది. ఆ మాయ లేదా మాయను హాస్పిటల్లో కావ్య అప్పు జాయిన్ చేస్తారని తెలుస్తుంది. అయితే అక్కడ నిజం చెబుతుందని అర్థమవుతుంది. కానీ దానికి టైం పడుతుందని తెలుస్తుంది. మరోవైపు రాజుకు దొంగ మాయ చిత్రంతో పెళ్లికి రెడీ, రెండు రోజుల గడువు పూర్తయి వివాహం జరిగిపోతుందని అపర్ణతో అంటారు. ఆ పెళ్లి జరిపించే సమయంలోనే అసలు మాయ రాజు తీసుకొచ్చిన బిడ్డ గురించి నిజం చెప్పే అవకాశం ఉంది. రాజు తీసుకొచ్చిన బాబు సుభాష్ కొడుకు కాదని, డబ్బు కోసమే తను ఇలా చీట్ చేసినట్లు చెప్పే అవకాశం ఉంది. లేదా సీరియల్లో ఇంకా ఏమైనా ట్విస్టులు జరుగుతాయో చూడాలి. అలాగే మాయను రుద్రాని కారులో యాక్సిడెంట్ చేసి మర్డర్ చేయడం కావ్య కానీ అప్పు కానీ చూసారా లేదా అనేది మరింత క్యూరియాసిటీగా కలిగించే అంశం. ఒకవేళ ఇది చూస్తుంటే రుద్రాన్ని పట్టించేందుకు ఓ అవకాశం దొరికినట్లే. లేదంటే మళ్ళీ ఎప్పటిలాగే ఇంట్లో ఉండి రుద్రాని కన్నింగ్ ప్లాన్స్ వేస్తూనే ఉంటుందని అర్థమవుతుంది. రాజుతో దొంగ మాయ పెళ్లికి ముహూర్తాలు పెడుతుంది అపర్ణ. ఎవరికి తెలియకుండా గుట్టుచప్పుడు కాకుండా పెళ్లి చేసేందుకు రెడీ అవుతుంది. దాంతో కావ్యపై ఫైర్ అవుతాడు రాజు. నీ వల్ల ఇదంతా జరిగిందని తిడుతూ ఉంటాడు. తర్వాత కావ్యకు అప్పు కాల్ చేయడం నిజమేనైనా మాయ గురించి మాట్లాడుకోవడం రుద్రాని వింటుంది. అమ్మ కావ్య, నీ బుర్రలు మామూలు బుర్రలు కాదు, నిన్ను తక్కువ అంచనా వేశాను, కానీ ఈ విషయంలో నాకు తెలియకుండా జాగ్రత్త పడాల్సిందే అని రుద్రాని అనుకుంటుంది. Thanks for watching this video. Please subscribe my channel.